హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు గోరు చిక్కుడుకాయ కూర వండుతున్నా. ఇది చిక్కుడుకాయ ఉడకబెట్టిన, టమాటా, ఉల్లిగడ్డ, ఇంకా స్టవ్ పైన గిన్నె పెట్టుకున్నాం. ముట్టించుకుందాం, స్టవ్ ముట్టించుకుందాం. ఆయిల్ వేసుకుందాం, వేడి పట్టింది. 1 లేదా 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. తర్వాత ఉల్లిగడ్డ వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం పేస్ట్, చిటికెడు పసుపు వేసుకుందాం. తర్వాత ఇప్పుడు కొద్దిసేపు అయినాక కారం పొడి, ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా కారం పొడి, కొద్దిగా కారం పొడి, కొద్దిగా సాల్ట్, కొద్దిగా వాటర్ వేసుకుందాం. కారం పట్టాలి కదా, అందుకు వాటర్ వేసుకు కొద్దిగానే వాటర్, అడుగు పడుతుంది కదా, అందుకు కొద్దిగా వేసుకుందాం. తర్వాత మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. 5 నిమిషాలు అయ్యింది. తర్వాత ఒకసారి కలుపుకొని తర్వాత టమాటాలు వేసుకుందాం. ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ అవుతుంది. చిక్కుడుకాయ కూర సూపర్ అయితే ట్రై చేయండి. సారీ, కల్మాకు లేదు, అందుకే వేయలేను, ఇంట్లో టైంకి లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మొత్తానికి ఉడికిపోయింది చిక్కుడుకాయ కూర. చూడండి, దగ్గర పడ్డది సరికూడంగా. జొన్న రొట్టెలలో సూపర్ ఉంటుంది ఫ్రెండ్ ఇది. ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది.
మసాలాలు ఏమి వేయను ఫ్రెండ్. తర్వాత దింపే ముందర కొత్తిమీర కలమ, కొత్తిమీర పుదీనా వేసుకుంటా అంతే. గోరు చిక్కుడు కూర. ఉడికిపోయింది, టమాటా ఉడికింది. సరేనా మరి, బాయ్. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది. సరేనా మరి, బాయ్. బంద్ చేస్తున్నా.